హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. Give up vices to be happy. Bhagawan ఉవాచ: మోహం హిత్వా ప్రియో భవతి, క్రోధం హిత్వా న శోచసి, కామం హిత్వా ధవాన్ భవతి, లోభం హిత్వా సుఖీ భవతి, మోహం హిత్వా ప్రియో భవతి. ప్రేమస్వరూపులారా, గర్వం ఉండినంత వరకు మానవుని ఎవ్వరును ప్రేమించలేరు. ఏనాడు మానవుడు గర్వమును అణగద్రొక్కునో అప్పుడే అట్టి మానవుని సర్వులు ప్రేమిస్తూ ఉంటారు. క్రోధం హిత్వా నశోచసి. క్రోధం ఉండినటువంటి వానికి సుఖం అనేటువంటిది ఉండదు. వాడు నిరంతరము కూడాను శోకించుచుండును. ఎప్పుడు ఈ క్రోధమును అణగద్రొక్కునో అప్పుడే అతనికి ఒక విధమైన ఆనందము ప్రాప్తిస్తుంది. కామం హిత్వార్థవాన్ భవతి. మితిమీరిన కోరికలు ఉండినంత వరకును ఇతనికి ఎట్టి సంపద కూడాను చేకూరదు. ఎప్పుడు ఈ మానవుడు తన కోరికలను అదుపులో ఉంచుకొనునో అప్పుడే సర్వులు అతనిని ప్రేమిస్తారు. లోభం హిత్వార్థ సుఖీ భవతి. లోభం ఉండినంత వరకును ఇట్టి మానవునికి ఎట్టి సుఖము కూడాను ప్రాప్తించదు. ఏనాడు లోభమును దూరమును గావించుకొనునో ఆనాడే ఈ మానవునకు సుఖము అనేటటువంటిది ప్రాప్తిస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.